Friends, welcome to friends. ఈరోజు పూజ బుట్టకు murruku handle ఏ విధంగా అల్లుకోవాలి అనేసి అయితే మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో ఇప్పుడైతే మనకు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా సింపుల్గా అయితే ఈ murruku handle అయితే సింపుల్గా అల్లుకోవచ్చు. అలాగే ఏ విధంగా కొలతలు తీసుకోవాలి హ్యాండిల్స్ కోసము అనేసి కూడా మీకు పూర్తిగా వివరంగా అయితే ఈ వీడియోలో చేస్తున్నాను. వీడియో కనుక చివరి వరకు చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో నేను murruku handle అలాగే మనకు బుట్టకు చేతులు ఏ విధంగా కొలతలు తీసుకొని కట్ చేసుకోవాలనేసి అయితే నేను ఈరోజు వీడియోలో చూపిస్తాను. చాలామంది కామెంట్లు అడుగుతున్నారు, మీరు కొలతలు అనేవి చూపించడం లేదు, ఊరికి అల్లేస్తున్నారు అని చెప్తున్నారు. లేదు ఫ్రెండ్స్, మీరు వీడియో మొత్తం చూడండి, నేను ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అనేసి మొత్తం అయితే మీకు చూపిస్తూనే ఉన్నాను. కానీ ఇంకా అడుగుతూనే ఉన్నారు కాబట్టి నేను ఇంకొకసారి అయితే మీకోసం వీడియో అయితే చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఇది కట్ చేయలేదు ఇంకా నేను వైరు కట్ చేయకుండా మనం ఎక్కడైతే దుడుచుకోవాలనుకుంటామో, బుట్టకి ఎక్కడైతే దుడుచుకోవాలనుకుంటామో అట్ట అంటే 1 2 3 4 4 నాటి దగ్గర నేను ఇట్లా వైర్ అయితే ఇట్లా దూర్చి పెట్టాను. చూడండి, ఇట్లా వైర్ అయితే ఇట్లా దూర్చాను. ఈ వైర్ ఇట్లా దూర్చుకున్న తర్వాత ఈ వైర్ ఉంది కదా, మనం ఎంతవరకు ఇట్లా అల్లుకుని చూసుకోవాలనేది చెక్ చేసుకోవాలి, మనకి ఎంతవరకు కావాలనేది. సో చూడండి, ఇంతవరకు అయితే నాకు సరిపోతుంది అనుకున్నాం అనుకోండి, మనము దానికి కొంచెం ఎగస్ట్రా అనేది వైర్ అనేది ఇడిచిపెట్టుకోవాలి. చూడండి, అర్థమవుతుంది కదా. ఇట్లా కొంచెం వైర్ అనేది తీసేసుకొని ఇట్లా చెక్ చేసుకోవాలి. చూడండి, మనకి ఇంతవైతే సరిపోతుంది. సో ఇంతవైతే సరిపోతుంది అనుకున్నప్పుడు కొంచెం ఎక్కువ అనేది తీసేసుకొని కట్ చేసుకోవాలి. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దాకా అయితే మనకు సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇట్లా తీసేసుకొని దీంతో పాటు ఒక 2 వైర్లు అనేవి ఎక్స్ట్రా అనేది కట్ చేసుకుందాము. సో చూసారు కదా, ఇట్లా ఇట్లా అనేది కొలతలు అనేది తీసుకోవాలి. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ ఇంకా అర్థం కాకపోతే కనుక కామెంట్ సెక్షన్లో అడగండి. సో చూడండి, ఈ విధంగా అయితే నేను వైర్ అయితే కట్ చేశాను. ఇది మడత మీద తీసుకునేందుకు నేను ఇట్లా అయితే కట్ చేస్తున్నాను. చూడండి, ఇట్లా అయితే 2 వైర్లు అనేవి తీసేసుకున్నాను. సో చూసారుగా, ఈ విధంగా కొలత అనేది తీసేసుకొని మనం ఎంతైనా కట్ చేసుకుంటామో, ఎంతైనా అల్లుకుంటామో దాని వేని ఇట్లా వైర్ అయితే కట్ చేసి పెట్టేసుకోండి. ఇలా పెట్టేసిన తర్వాత మనం ఎక్కడైతే నాటు వేసుకోవాలనుకుంటామో చూడండి, ఇక్కడ మనం నాలుగో నాటు దగ్గర వేసుకోవాలని చెప్పాను కదా, ఈ నాలుగో నాటు దగ్గరికి దుడుచుకోవాలి. ఈ murruku handle కోసం నేను 2 వైర్లు మాత్రమే తీసుకున్నాను. మీరు ఇంకా ఎక్కువైనా కానీ తీసుకోవచ్చు. సో నేనైతే ఇప్పుడు 2 వైర్లు మాత్రమే తీసుకున్నాను. ఈ 2 వైర్లను నాలుగో నాటు దగ్గరికి 1 2 3 4 ఇక్కడ దగ్గరికి అయితే నేను తీస్తున్నాను. సో ఈ వైర్లు లోపలికి అనేవి ఇలా దుడిచేసేయండి. దుడిచేసుకొని ఇక్కడికి తీసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఇలా దుడిచేసిన తర్వాత ఈ 2 వైర్లను ఇట్లా చివరిలని ఇట్లా పట్టేసుకొని లాక్కున్నామంటే మనకు వైర్లు అనేవి సమానంగా వచ్చేస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఇట్లా పట్టేసుకొని ఇట్లా లాగండి. ఇట్లా లాగితే మనకి వైర్లు అనేవి సమానంగా వచ్చేస్తాయి. సో చూసారు కదా, ఇట్లా ఉన్న వైర్లను మనకు చూడండి, మనం ఇట్లా తీసుకున్నాం కదా, ఈ వైర్లను మనము ఇక్కడ రెండు ఇక్కడ రెండు వచ్చేలాగా చూసుకున్నాం. అంటే మనం రెండు వైర్లు తీసుకున్నప్పుడు ఇట్లా దీని లోపలికి తీసుకున్నప్పటికీ ఇక్కడ కొన్ని ఇక్కడ కొన్ని వస్తాయి కాబట్టి అప్పటికి మనకు నాలుగు వైర్ల లెక్క కనిపిస్తాయి. చూడండి, ఇట్లా ఈ విధంగా ఇట్లా ఉన్నప్పుడు మనము ఇప్పుడు murruku handle అయ్యి అల్లుతున్నాను నేను. సో మ్యాక్సిమం పూజా బుట్టలకు murruku handle అయితే బాగుంటుంది. సో ఇప్పుడైతే నేను మీకు murruku handle చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనం రన్నింగ్ వైర్ వచ్చేసి బ్లాక్ వైర్ తీసుకున్నాం. ఇది కట్ చేయకూడదు. రన్నింగ్ వైర్ అంటే మనం murruku handle అంటే రన్నింగ్ వైర్ కట్ చేసుకోకుండా వాడుకోవాలి. సో చూడండి, ఇది వచ్చేసి రన్నింగ్ వైర్. దీన్ని కూడా మనము దీని లోపలికనే దుడుచుకుందాము. చూడండి, దీని లోపలికనే దుడుచుకోవాలి. మనం ఇప్పుడు ఈ వైర్లను ఏ విధంగా దుడుచుకున్నామో అదే విధంగానే ఇది కూడా దుడిచేసుకోవాలి. సో ఈ విధంగా దుడిచేసుకొని కొంచెం ఎక్స్ట్రా వైర్ అనేది తీసేసుకోండి. ఈ విధంగా చూడండి, ఇట్లా కొంచెం ఎక్స్ట్రా వైర్ అనేది ఇలాగే పెట్టేసుకోండి. సో ఇప్పుడు ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ వైర్లు, ఈ రన్నింగ్ వైర్ కాకుండా ఈ వైర్లు రెండు వైర్లను ఇట్లా పైకి అనేది పెట్టేసుకోండి. ఇట్లా పైకి, ఇది బుట్ట కదా, ఈ బుట్టకి ఇట్లా పైకి అనేది పెట్టేసేయండి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఈ విధంగా ఇట్లా పట్టుకోండి పైకి. మీకు ఈ వైర్లు హెచ్చు తగ్గులు ఏం లేకుండా చూసుకోండి ఒకసారి. ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని ఇప్పుడు రన్నింగ్ వైర్ ఉంది కదా, ఈ రన్నింగ్ వైర్ని ఏ విధంగా మనం అల్లుకుంటూ రావాలనేది చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఎడమ చేతి సైడ్ ఉన్న వైర్లు, ఇవి కుడి చేతి సైడ్ ఉన్న వైర్లు. ఇప్పుడు ఇది రన్నింగ్ వైర్. ఈ రన్నింగ్ వైర్ని మనం కుడి చేతి సైడ్ పెట్టుకున్నాము. ఇది దూడ్చినది ఎడమ చేతి సైడ్కి పోయింది. సో ఇప్పుడు వచ్చేసి ఇది రన్నింగ్ వైర్ కుడి చేతుల్లో ఉన్న వైర్ను ఇట్లా పెట్టేసుకొని ఇట్లా మడత అనేది ఇట్లా చూడండి, ఈ వైర్ ఉంది కదా, దీన్ని ఇట్లా పట్టుకున్నామంటే ఇట్లా మడత అనేది పడుతుంది. ఈ మడత ఉన్న దాంట్లోకి ఈ వైర్లు అనేవి తీసేసుకోవాలి. ఈ లోపలికి ఈ విధంగా వైర్లు అనేవి తీసేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి ఇక్కడ వీటి నాటి మాదిరిగా వచ్చేస్తుంది. తర్వాత ఈ వైర్ను మళ్ళీ ఇట్లా చూడండి, ఇట్లా ఇప్పుడు ఇది గరుకుంది కదా, ఈ గరుకున్న వైర్ను ఇట్లా తిప్పేసుకుంటే మనకు ఇట్లా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఎడమ చేతి సైడ్ ఉన్నాయి కదా వైర్లు, ఈ ఎడమ చేతిలో సైడ్ ఉన్న వైర్ను ఇప్పుడు ఎడమ చేతితోనే మనము ఇట్లా వైర్ని ఇట్లా తిప్పుకున్నట్లయితే మనకు ఫోల్డింగ్ అనేది వస్తుంది. సో చూడండి ఈ విధంగా ఇప్పుడు ఈ ఫోల్డింగ్లోకి ఈ వైర్లు అనేవి తీసేసుకోవాలి. ఈ విధంగా మనము murruku handle అనేవి అల్లుకోవచ్చు. చాలా చాలా ఈజీగానే వస్తుంది. మీరు ఒకటికి రెండు సార్లు కానీ ట్రై చేయండి. నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లలో murruku handle ఏ విధంగా అల్లుకోవాలని చూపించాను. సో ఇంకా అడుగుతున్నారనేసి నేను మళ్ళీ ఇంకొకసారి అయితే వీడియో అయితే చేస్తున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను ఈ ఎడమ చేతి సైడ్ కూడా పెట్టుకున్నాము. ఇప్పుడు ఎడమ చేతి సైడ్ ముడి వేసుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు రైట్ సైడ్ అంటే మీకు అర్థమవుతుంది కదా, ఒకసారి కుడి చేతి సైడు, ఒకసారి ఎడమ చేతి సైడ్. ఇప్పుడు మళ్ళీ కుడి చేతి సైడ్ ఇట్లా వైర్ని ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని ఈ వైర్లు ఉన్నాయి కదా, మనము ఈ వైర్లను కుడి చేతి సైడ్ ఉన్న వైర్లను ఈ విధంగా లోపలికి అనేది తీసేసుకోవాలి. ఈ విధంగా మళ్ళీ తర్వాత ఈ వైర్ని ఇట్లా ఇట్లా మడత ఇట్లా పెట్టేసుకొని మళ్ళీ ఇట్లా కుడి చేతి ఎడమ చేతి సైడు ఈ రన్నింగ్ వైర్ను ఇట్లా ఫోల్డింగ్ అనేది ఇట్లా చేసేసుకొని ఈ ఎడమ చేతి సైడ్ ఉన్న వైర్లు ఈ వైర్ లోపలికి ఈ ఫోల్డింగ్లోకి ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని ఈ విధంగా మనకు రన్నింగ్ వైర్ మొత్తంగా పడిందంటే ఇట్లా తిరిగేసుకోండి. అల్లేటప్పుడు జాగ్రత్తగా చూసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. సో ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఈ వైర్ని ఇట్లా తిప్పేసుకొని మళ్ళీ ఇట్లా తిప్పేసుకొని మళ్ళీ కుడి చేతి సైడు ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని ఈ ఫోల్డింగ్ లోపలికి ఈ వైర్లు అనేవి తీసేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? మనకి ఇట్లా వైర్ తిరిగి అన్నప్పుడు ఇట్లా తిరిగేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా మురక handle అనేది ఈజీగా వేసేసుకోవచ్చు. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఈ విధంగా మళ్ళీ ఇప్పుడు ఈ వైర్ను ఇట్లా తిప్పేసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. ఇట్లా మీకు కనిపిస్తుంది కదా, ఇట్లా వస్తుంది. దీన్ని మళ్ళీ మనం ఎడమ చేతి సైడ్ ఇట్లా తీసేసుకొని ఈ విధంగా ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని ఎడమ చేతి సైడ్ ఉన్న వైర్లను ఈ ఫోల్డింగ్లోకి ఇలా తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకోవాలి. చూడండి మనకు స్టెప్ అనేది ఏ విధంగా వస్తుందో. మళ్ళీ తర్వాత రన్నింగ్ వైర్ని ఏ విధంగా ఇట్లా ఉంది కదా, దీన్ని ఇంకా ఇట్లా తిప్పేసుకున్నా అంటే మనకు మళ్ళీ కుడి చేతి సైడ్కి వస్తుంది. మళ్ళీ కుడి చేతి సైడ్ ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని ఈ వైర్ లోపలికి ఫోల్డింగ్ లోపలికి వైర్లను ఇట్లా తీసేసుకొని ఒకసారి ఇదే విధంగానే ఇట్లా అల్లుకుంటూ పోయామంటే మనకు ఈజీగా murruku handle అనేవి ఈజీగా అల్లేసుకోవచ్చు. ఒకటికి రెండు సార్లు కానీ చూడండి, మీకు చాలా ఈజీగానే ఉంటుంది. ఒక్కసారి నేర్చుకున్నారంటే అయిపోయి మీకు ఒక్కసారి చూసినా సరే మీకు ఈజీగానే అర్థమవుతుంది. ఒకసారి ట్రై చేయాలి. అయితే మీరు ట్రై చేశారంటే ఇంతేనా, ఇంత ఈజీనా అనుకుంటారు మీరే. సో ఈ విధంగా మనము murruku handle అయితే సింపుల్గా అయితే అల్లేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో చూసారు కదా ఈ విధంగా మనకి ఎంత బాగా వస్తుందో. సో ఈ విధంగా రావాలి. ఈ విధంగా మనము murruku handle అనేది అల్లుకోవాలి. సో నేను మొత్తం అయితే అల్లేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పుడు ఎడమ చేతి సైడ్ ఉన్న వైర్లను ఇట్లా ఫోల్డింగ్లోకి తీసేసుకుంటున్నాను. ఒకసారి కుడి చేతి సైడు ఫోల్డింగ్ చేసుకొని వైర్లు తీసుకోవాలి. అలాగే ఇంకొకసారి ఎడమ చేతితో, అంటే మనం రెండు చేతులతోటి మనము అంటే ఒకసారి కుడి చేతి సైడు ఒకసారి ఎడమ చేతి సైడు ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఇట్లా వైర్లను తీసుకున్నట్లయితే మనకు murruku handle అనేవి ఈజీగా వచ్చేస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నేను మొత్తం ఇక్కడ దాకా అల్లిన తర్వాత ఇక్కడ వైర్లు ఏ విధంగా దుడుచుకోవాలి అనేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు మొత్తం అయితే అల్లేసి మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇట్లా అల్లేసుకున్నాము. ఇట్లా చూడండి ఇట్లా వస్తుంది మనకు murruku handle అంటే. సో ఈ విధంగా అల్లేసుకున్న తర్వాత చివరిగా వచ్చేసరికి రెండు కలిపేసుకొని ఇట్లా రన్నింగ్ వైర్ని ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని రెండు వైర్లను అయితే ఇట్లా తీసేసుకొని, అంటే లెఫ్ట్ సైడ్ ఉన్న వైర్లు అలాగే రైట్ సైడ్ ఉన్న వైర్లు రెండింటిని తీసేసుకొని ఇట్లా మూడు అయితే ఇట్లా వేసేసుకోండి. ఇప్పుడు రన్నింగ్ వైర్ అయితే కట్ చేసుకున్నాము. సో ఈ విధంగా అయితే మనము వైర్లు అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు మనము ఎంత వెనకాలనుకున్నాం అంతైతే మొత్తం అయితే అల్లేసుకున్నాము. ఇప్పుడు చూడండి దీనికి ఇట్లా ఆపోజిట్లో ఇక్కడ ఉన్న దానికి ఇట్లా ఆపోజిట్లు తీసేసుకొని ఇక్కడ సైడ్ కూడా మనము అక్కడ 4 నాట్లకు వైర్లు అయితే దుడుచుకున్నాం కదా, ఇటు సైడ్ కూడా 4 నాట్లకి వైర్లు అయితే దుడుచుకోవాలి. అప్పుడు ఇట్లా సగం ఇట్లా వేరు వేరుగా ఇట్లా తీసేసుకొని ఇవి కొన్ని ఇవి కొన్ని ఇట్లా సగానికి ఇట్లా తీసేసుకొని 1 2 3 4 4 వైర్ దగ్గర ఈ విధంగా వైర్లు అయితే దూడ్చేసుకోండి. సో ఈ విధంగా ఇట్లా లోపలికి అనేది దుర్చేసుకోవాలి వైర్లు. ఇట్లా లోపలికి దుర్చేసుకొని ఇట్లా లాక్కున్నట్లయితే మనకు అన్ని వైర్లు అనేవి లోపలికి అనేవి వచ్చేస్తాయి. అప్పుడు మనము లోపల సైడు వైర్లు కనిపించకుండా లోపలికి దుర్చేసుకోవాలి. ఒక్కొక్క నాట్లోకి వైర్లు అనేవి దుర్చేసుకోవాలి. సో చూడండి, ఇట్లా వైర్లు అనేవి ఇట్లా దుర్చేసిన తర్వాత ఈ వైర్లు ఉన్నాయి కదా, లోపల ఉన్న వైర్లను ఇటు సైడ్ ఉన్న వైర్లను ఇటు సైడ్ ఇట్లా పెట్టేసుకొని వైర్లు దుర్చేసుకోవాలి. ఇటు సైడ్ ఉన్న వైర్లను ఇటు సైడ్ ఇట్లా నాట్లలోకి దుర్చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇటు సైడ్ ఉన్న వైర్లను నేను ఇక్కడ మనకు నాట్లు ఉన్నాయి కదా, ఈ నాట్లలోకి ఈ విధంగా ముడి వేసుకుని ఉంటాం కదా, ఈ ముడులలోకి ఈ విధంగా దుర్చేసుకోవాలి. నేను మొత్తం దుర్చేసిన తర్వాత చూపిస్తాను. ఎందుకంటే మీకు ఇట్లా దుర్పించేదైనా కానీ మీకు మొబైల్లో అంతగా వీడియోలో అంతగా కనిపించకపోవచ్చు. ఎందుకంటే హ్యాండ్స్ బుట్టందుకు అడ్డం ఉంటుంది కదా. సో అందుకోసం నేను మొత్తం అయితే ఇట్లా వైర్లు అయితే దుర్చేసుకోవాలి. ఇట్లా మొత్తం వైర్లు అనేది దుర్చేసిన తర్వాత మీకు చూపిస్తాను. సో చూడండి ఫ్రెండ్స్, నేనైతే వైర్లు అయితే ఇట్లా లోపలికి అయితే దూర్చేసాను. సో మనకు దూర్చేసినట్టు కూడా కనిపించదు. సో ఈ విధంగా అయితే మన వైర్లు లోపలికి అయితే దూర్చేసుకోవాలి. ఇప్పుడు మనకు బుట్ట అలవడకుండా ఉన్నట్టుగా, అంటే హ్యాండ్స్ అలవడకుండా ఉండకుండా ఇట్లా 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 తిరగకుండా మనకు స్ట్రైట్గా ఉండేలాగా ఒక వైర్ అనేది చిన్న వైర్ అనేది తీసేసుకొని ఇక్కడ మనకి ఇట్లా స్ట్రైట్గా ఇలా పెట్టేసుకొని నాట్ లోపలికి ఇలా దూర్చేసుకొని ఈ వైర్లను మళ్ళీ మన లోపల సైడు దుర్చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనము ఒక చిన్న వైర్ అనేది తీసేసుకోవాలి. చిన్న వైర్ అనేది తీసేసుకొని దూర్చేసుకోవాలి. లోపల సైడు మనకు వైర్లు అనేవి నాట్లు కనిపిస్తుంటాయి కదా, ఆ నాట్లలోకి దుర్చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా వైర్లు అనేవి ఇట్లా టైట్గా అయితే ఇట్లా పట్టేసుకోండి. ఈ విధంగా టైట్గా ఇట్లా పెట్టేసుకొని ఇటు లోపల సైడు వైర్లు అనేవి ఇట్లా ఆపోజిట్లో దుర్చేసుకుంటే సరిపోతుంది. ఇటు సైడ్ ఇలాగే ఒక చిన్న వైర్ అనేది తీసుకొని దుర్చుకోవాలి. అలాగే ఇటు సైడ్ కూడా ఒక చిన్న వైర్ అనేది తీసేసుకొని ఈ విధంగా నాటు లోపలికి ఈ విధంగా దుర్చేసుకొని వైర్ను మనకు ఇవి ఏలవడకుండా ఉంటుంది హ్యాండ్, అంటే అక్కడక్కడ తిరగకుండా బట్ టైట్గా బాగా వస్తుంది. సో ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని ఇట్లా టైట్గా ఇట్లా వచ్చేలాగా ఈ వైర్లు ఉన్నాయి కదా, ఈ వైర్లు ఇట్లా ఆపోజిట్లో ఇట్లా పెట్టేసుకొని ఈ నాట్లలోకి దుర్చేసుకుంటే అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మురికి హ్యాండ్స్ అనేవి అల్లుకోవాల్సి ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.